ఆదోని విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఐక్య కార్యాచరణ రూపొందించుకొని ఈరోజు ఆదోని శాసనసభ్యులైనటువంటి పార్థసారథి గారి క్యాంప్ ఆఫీస్ ముట్టడికి విద్యార్థి సంఘాలన్నీ మాట్లాడుకొని రావడం జరిగింది. ఆయన చెప్పిన పద్ధతి ఎలా ఉందంటే, అయితే గవర్నమెంట్గా రన్ చేయడానికి ప్రయత్నిస్తాం, లేని పక్షంలో పీపీపీ పద్ధతినే అమలు చేస్తామనే విధంగా చెప్పడం జరిగింది. దయచేసి ఆదోని ప్రాంతవాసిగా అలాగే ఆదోని విద్యార్థిగా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, పీపీ పద్ధతి వల్ల ఏమీ ఒరిగేది లేదు. ఇప్పటి వరకు జరిగిన విధంగానే ఏదో అప్పటి వరకు మన అన్న వాళ్ళందరూ చెప్పినట్టుగానే ఆ ప్రభుత్వం నుంచి నిధులు రాలేదనే విధంగా ఇప్పుడు మేము నడపలేమనే విధంగా చెప్పి దాన్ని పూర్తిగా ప్రైవేటీకరణ చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు మా ఆదోని మా ఆదోని అని ఎంత గట్టిగా అరుస్తున్నారో అలాగే మా మెడికల్ కాలేజ్, మా మెడికల్ కాలేజ్, ఖచ్చితంగా మా మెడికల్ కాలేజ్ని గవర్నమెంట్ గానే మేము ఓపెన్ చేస్తామనే విధంగా మేము ఖచ్చితంగా ఆయన చేసే విధంగా మేము కూడా ఆయన వెన్నంటూ ఉండి కృషి చేస్తామని తెలియజేసుకు
స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారి ఇంటిని ముట్టడించడం జరిగింది. దీనికి కారణం ఏమంటే, మొన్న బుధవారం ఐక్య విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ అర్ధాంతరంగా ఆగిపోయిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను పై స్పందించకపోతే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కార్యాలయం ముట్టడిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఎమ్మెల్యే సార్ గారు స్పందించకపోయినందువలన ఈ రోజు అన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కార్యాలయం ముట్టడించడం జరిగింది. అర్ధాంతరంగా ఆగిపోయిన మెడికల్ కాలేజీని వెంటనే పునర్ప్రారంభించాలి. ప్రైవేట్ పరంగా కాకుండా ప్రభుత్వ పరంగా మెడికల్ కళాశాలను వచ్చే అకాడమిక్ సంవత్సరం లోపు ప్రారంభించాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే సార్ గారు పార్థసారథి గారు స్పందించి అప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసినందువలన ఇవాళ మెడికల్ కాలేజీని కట్టించి ప్రారంభించలేకపోతున్నాం. దీనిపైన నేను అసెంబ్లీలో పేపర్ ఇచ్చాను, కానీ అక్కడ స్పీకర్ దగ్గర అది రాలేదు, దురదృష్టవశాత్తు అని అనడం జరిగింది. సార్ 11 రోజులు నేను ప్రతిరోజు మాట్లాడినా అని చెప్పడం జరిగింది. కానీ మెడికల్ కాలేజీలపై అన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ గురించి ఇచ్చిన పేపర్ స్పీకర్ దాకా వచ్చిందంటే మెడికల్ కాలేజ్ పేపర్ ఎందుకు రాలేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయినా కూడా స్పందించినందుకు ఎమ్మెల్యే పార్థసారథి సార్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే ఆదోని పట్టణంలో మెడికల్ కళాశాల పనులు నిలిపేసిన పనులు వెంటనే పునఃప్రారంభించాలని చెప్పేసి ఈరోజు ఆదోని నియోజకవర్గ శాసనసభ్యులు కార్యాలయం ముట్టడించడం జరిగింది విద్యార్థి సంఘాలుగా. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఒకటి మేము విజ్ఞప్తి చేస్తాం.
అర్ధాంతరంగా మెడికల్ కళాశాల నిలిచిపోవడం జరిగింది. మరి వెంటనే తక్షణమే పునః ప్రారంభించాలని ఈరోజు స్థానికంగా ఆదోని నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులైన పార్థసారథి సార్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది విద్యార్థి సంఘాలుగా. అలాగే ఆయా కళాశాలల నుంచి నోబుల్ కళాశాల, అలాగే విశ్వనారాయణ కళాశాల నుంచి ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి రానున్న రోజుల్లో కూడా ఎమ్మెల్యే సార్ గారు స్పష్టత ఇచ్చినారు విద్యార్థులకు, మరి విద్యార్థి సంఘాల నాయకులకు. కాబట్టి ఏవైతే మెడికల్ కళాశాలలో అర్ధాంతరంగా పనులు ఆపేయడం జరిగిందో వాటిని తిరిగి పునఃప్రారంభించాలని ఈరోజు విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేయడం జరిగింది.
ఉన్నటువంటి మెడికల్ కళాశాలను అదే విధంగా పునర్ప్రారంభించాలని ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో వేలాది మంది విద్యార్థులతో ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ఆఫీస్ ను ముట్టడించడం జరిగింది. ఈ ముట్టడించడం ముఖ్య కారణం అంటే ఒక రెవెన్యూ డివిజన్ కి పోయిన ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రారంభించాలని ఈరోజు శ్రీకారం చుట్టింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కళాశాలను ప్రారంభించలేను, ఓన్లీ 25% మాత్రమే పునర్ ప్రారంభమైనటువంటి మెడికల్ కళాశాలను తిరిగి మీరు వెంటనే ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది స్థానిక ఎమ్మెల్యే గారు. తక్షణమే మేము విద్యార్థి సంఘాలు ఒకటి డిమాండ్ చేస్తున్నాము, మీరు ఇచ్చినటువంటి హామీని పీపీ కాంట్రాక్టర్ ద్వారానే ప్రారంభిస్తామనే విధంగా చెప్పారు. దాన్ని వెంటనే విరమించుకునే తక్షణమే మెడికల్ కళాశాలను ప్రభుత్వమే ప్రారంభించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాము.
అలా అయిపోయింది రాష్ట్రం. డబ్బులు లేవు, ఖజానాలో డబ్బులు లేవు, ఊరంతా అప్పులు. అర్థమైనా? మెడికల్ కాలేజీలు సగానికి ఆగిపోయినాయి. ఇట్లాంటివే ఇంకా చాలా చాలా అయినాయి. జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఏం చేసినాడో ఎవరికి తెలిసి రావట్లేదు. అదే కదా ఎత్తుకుంటున్నాం, ఏం చేసాడు తెచ్చిన డబ్బులన్నీ అని ఎత్తుకుంటున్నాం. యాడికాడి తినేసినాడు. ఇప్పుడు ప్రభుత్వం మెడికల్ కాలేజీ పూర్తి చేయాలి. మెడికల్ కాలేజీ పూర్తి చేయకపోతే మనలాంటి బిడ్డలందరూ కూడా ఇబ్బంది పడతారు. అందువల్ల మెడికల్ కాలేజీ పూర్తి చేయాలని చర్చకు వచ్చింది. ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు మంత్రులందరూ కూర్చొని ఎలా చేద్దాం ఈ మెడికల్ కాలేజీల్ని అనే అడిగారు. అడిగినప్పుడు ఒక పాలసీ తీసుకున్నారు. డబ్బులు లేవు జోబీలో, 15 మెడికల్ కాలేజీలు 15 ఆపేస్తే కూడా రాష్ట్రానికి నష్టం. మనం ఎట్లా ఊరి గురించి ఆలోచన చేస్తున్నామో ముఖ్యమంత్రి రాష్ట్రం గురించి ఆలోచన చేయాలి కదా. అందువల్ల రాష్ట్రానికి నష్టం. ఎన్ని మెడికల్ కాలేజీలు పూర్తి చేయగలము అని అంచనాకు వచ్చారు. వాళ్ళు 25% కంటే ఎక్కువ పూర్తయినటువంటి మెడికల్ కాలేజీల్ని మొదటి దశలో పూర్తి చేస్తాం. ఆ మాత్రకు డబ్బులు ఆ ఎడవ సర్దాం. 25% కంటే తక్కువగా ఉన్న మెడికల్ కాలేజీల్ని రెండవ దశలో చేద్దాం.
అని అన్నారు. సో 15లో 9 మెడికల్ కాలేజీలు 25% కంటే ఎక్కువగా పూర్తయినాయి. ఏమా 5 మెడికల్ కాలేజీలు 25% కంటే తక్కువ పూర్తయినాయి. ఇప్పుడు ఆదోని 25% కంటే తక్కువగా పూర్తయిన జాబితాలో ఉంది. ఓకే, ఈ పాపం ఎవరిది? అప్పుడున్న ఎమ్మెల్యేది, వైఎస్ఆర్సిపి ప్రభుత్వానిది. పట్టించుకోకుండా భూముల కబ్జాల మీద ఫోకస్ పెట్టిన ధ్యాస ఎమ్మెల్యేకి దీని మీద లేకుండా. మరి ఆయనతో కూర్చున్న ఎమ్మెల్యేలందరూ కూడా 50% పూర్తి చేశారు, 70% పూర్తి చేశారు కదా. మెడికల్ కాలేజీ ఈ రోజు మనం చేయలేకపోతున్న పాపం అక్షరాల ఈ సాయి ప్రసాద్ రెడ్డి అనే ఎమ్మెల్యే అనే విషయాన్ని మీకు లెక్కలతో సహా చెబుతా ఉన్నా. రెండవది, ఆ 9 మెడికల్ కాలేజీ తొందరగా పూర్తి అయిపోతాయి. అవి ఈ సంవత్సరం మొదటి దశ అంటే ఈ సంవత్సరం పూర్తి చేయాలి, అంటే ఈ 2025 అంటే 24 కదా, 25లో పూర్తి చేసేయాలి. 9 కాలేజీలు అయిన తర్వాత మిగతా కొంత డబ్బులు వస్తాయి కదా ఆడాడ సర్దుకుంటే. అప్పుడు రెండవ దశలో మిగిలిన 5 మెడికల్ కాలేజీలు, కొత్తగా వచ్చే ఇంకేదైనా మెడికల్ కాలేజీల్ని ఆదోనితో సహా పూర్తి చేయాలనే కోరిక.
మీ అందరికీ పంచలేను
అందువల్ల కొంత టైం పడుతుంది.
ఇక్కడ
ఇంతలో తమ్ముడు అన్నాడు, మేము అసలు ప్రభుత్వ దాంట్లోనే చెయ్యాలా, ఇంకొక PPP మార్గాల్ని మేము ఒప్పుకోము అనే వాదన ఒకటి ఉంది.
రైట్ అందరూ కదా, సరేనా? చప్పట్లు
సాధారణంగా కమ్యూనిస్టుల ఆలోచన విధానం అలా ఉంటది. సాధారణంగా మనం గౌరవ, విత్ డ్యూ రెస్పెక్ట్, వాళ్ళని నేనేమి కించపరచను, వాళ్ళ విధానం వాళ్ళది, ఇంకోరి విధానం ఇంకొకరిది.
చాలా ముఖ్యం అందించినటువంటి చాలా బాగా
కమ్యూనిస్టులు ఏంటి, ఎట్టి పరిస్థితులు అన్ని ప్రభుత్వం దృష్టిలోనే జరగాల, ప్రభుత్వమే పెట్టాలా, ప్రభుత్వమే చేయాల.
ఇవన్నీ చెప్పరా
PPP model అంటే ఒకటి చెప్తాను చూడండి. హలో హలో, ఇప్పుడు మనము రోడ్లో వెళ్తుంటాం, హైవేలో మనం పోతూ ఉంటాం కదా, టోల్ గేట్ వస్తుంది. టోల్ గేట్ ఎందుకు వస్తుంది? డబ్బులు కట్టండి అంటాడు. డబ్బులు కట్టాలా లేదా? కడతాం కదా. ఏమిటది? ఆ రోడ్డు ప్రభుత్వం వేసింది కాదు. ఆ రోడ్డు కొంత ప్రభుత్వం, కొంత ప్రైవేటు వాళ్ళు వేసి ఆ రోడ్డు నిర్మిస్తే డబ్బులు రాబోయే 20-30 ఏళ్ల పాటు ఆ రోడ్డు మీద తిరిగే కార్లు వరకు కడతాయి. బైకులు, ఆటోలు కట్టనక్కర్లా. ఎవరైతే లగ్జరీలో తిరుగుతూ ఉంటారో వాళ్ళు మాత్రమే కడతారు, బస్సులు కట్టవు, ఆర్టీసీ బస్సులు కట్టవు. అట్లా అది PPP model అంటే ఏంటి? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో జరిగే కార్యక్రమం.
వాడు అందరూ ఎట్లున్నారు?
దానికి అలా ఇప్పుడు ఉదాహరణ మనం అనుకున్నాం అనుకోండి, లేదు ప్రభుత్వమే రోడ్డు వేయాలా, ప్రభుత్వమే రోడ్డు వేయాలా అంటే ఇంత మంచి రోడ్లు వచ్చేవా? పీపీ మోడల్లో ప్రభుత్వాలు తీసుకున్నాయి కాబట్టి అంత మంచి రోడ్లు వచ్చినాయి.
నువ్వు చెప్పరా, పెట్టుకోవాలి మీరు ఇట్లా.
మన తమ్ముళ్ళు